అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. ఈరోజు శనివారం, శ్రవణ మాసంలో మరి రెండవ రోజు శనివారం. మరి నేనైతే 3 వారాలు పిండి దీపాలు పూర్తి చేసుకొని 4వ వారంలోకి అయితే వచ్చేసాను. మరి ఆ వెంకటేశ్వర స్వామికి, కలియుగ ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా అయితే ప్రతి శనివారం నేను పిండి దీపాలు అయితే పెట్టుకోవడం జరుగుతుంది. ఫలితం గురించి నేనైతే చెప్పను, భగవంతుడికే అది నేను వదిలేస్తాను. ఎందుకంటే మనం ఏది ఆశించి ఏ పని చేయకూడదు. మనకి బ్రతుకునిచ్చిన ఆ భగవంతుడికి మనకి ఏమివ్వాలో కూడా ఆయనకి తెలుసు. కానీ నేను ఈ విధంగా చేస్తానని కానీ, నేను పిండి దీపాలు పెడతానని కానీ, ఇలా వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తానని కానీ అసలు నేను కలలో కూడా అయితే అనుకోలేదు. ఎందుకంటే నేను స్వచ్ఛమైన అచ్చమైన శివభక్తురాల్ని. ఎందుకంటే నా ప్రతి కదలిక, నా అణువణువు ఇంకా ఓం నమ శివాయ మంత్రం, పంచాక్షరి మంత్రం, శివనామ స్మరణ తప్ప వేరే ధ్యాస శ్వాస ఉండదు. అలాగే అమ్మవారు లక్ష్మీమాతని బాగా ఇష్టపడతాను. అంటే నేనేమి అభిషేకాలు అవేమి చేసేదాన్ని కాదు. మామూలుగా దీపం పెట్టుకుని, రోజువారీ దీపం పెట్టుకుని ధూపం వెలిగించుకునేదాన్ని, అంతవరకే చేసేదాన్ని. ఈ మధ్య గత 6 నెలల నుంచి కూడా నేను ఈ విధంగా మరి నా భగవంతుడు ఎవరితో ఏ పని చేయించుకోవాలి అనేది ఆయనకి మాత్రమే తెలుసు. మనం ఎంత మానవమూర్తులు, మనకేమీ తెలియదు. మనం ఆయన ఆడించే ఆటలో ఒక ఆటగాళ్ళమే తప్ప మనకంటూ ఏమీ తెలియదు. ఇదంతా ఆయన సృష్టి. ఆ సృష్టిలో మనం, ఆయన పనికి మనం, ఆయన ధ్యానానికి మనం ఎవరిని ఎంచుకోవాలో ఆ భగవంతునికి కూడా తెలుసు. అయితే విషయం ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే ప్రతిరోజు చెప్తున్నాను, మీరిచ్చే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబర్ వల్ల ఎంతోమంది చిన్నారులకు, పెద్దలకు మీరు మంచి సహాయాన్ని అయితే అందించిన వారు అవుతారు. ఇప్పుడు మనం అన్నీ ఉండి చేయనక్కర్లేదు, ఏదో ఒక రూపంగా ఎలాగైనా సరే సహాయం చేయాలనే మంచి మనసు ఉంటుంది, ఖచ్చితంగా చేయగలుగుతాము. మన సంకల్పం కూడా గొప్పగా ఉండాలి, అది గట్టిదై ఉండాలి, అది నీతిగా ఉండాలి, న్యాయబద్ధంగా ఉండాలి, ధర్మ మార్గంలో ఉండాలి. అయితే ఇక ఈరోజు నేను ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి పంచామృతాలతో అభిషేకం చేసుకొని మరి స్వామికి ధూపం, దీపం, నైవేద్యం, శనగలతో అలాగే పాలు, ఈ రెండింటిని నైవేద్యంగా స్వామివారికి అలాగే అమ్మవారికి సమర్పించుకున్నాను. మరి ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా ప్రతి ఇంట్లోనూ ఆ అష్టలక్ష్మి మూర్తులు కొలువై ఉంటారు. మరి అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ప్రతి ఒక్కరూ వరలక్ష్మి వ్రతం చేసుకునే ప్రతి ఒక్కరు కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే చేసుకోలేని వాళ్ళు కూడా చేసుకునేలాగా ఆ అమ్మవారు కల్పిస్తారు. ఎందుకంటే గత 6 సంవత్సరాల క్రితం ఈ వరలక్ష్మి పూజ కూడా నాకు తెలియదు. అందరూ చేస్తుంటే నేను చూస్తూ ఉండేదాన్ని, అంతే తెలుసు నాకు. 6 సంవత్సరాల నుంచి మరి నేను వరలక్ష్మి వ్రతం చేసుకోవడం మొదలుపెట్టాను. ఇప్పుడు వరకు కూడా ఆ అమ్మవారు కృపా కటాక్షాలు నా పట్ల, అలాగే ఆశ్రమాల పట్ల, అలాగే నా పిల్లల పట్ల, నా కుటుంబం పట్ల, అందరి పట్ల ఆమె కృపా కటాక్షాలు అలాగే ఉన్నాయి. మరి పంచామృతాలు అభిషేకం, అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన గంధం, పసుపు, కుంకుమ ఇలా అన్నిటితో స్వామిని అభిషేకించుకున్నాను. ఎంత చేసినా కూడా చాలా తక్కువ అని మాత్రమే అనిపిస్తూ ఉంటుంది. స్వామికి ఏం చేసినా ఎంత చేసినా కూడా చాలా తక్కువ అనిపిస్తుంది. కానీ కోరిన కోరికలు తీర్చి ఆపద మొక్కులవాడు అనాథ రక్షక గోవిందా గోవిందా అని మనం ప్రతినిత్యము ఆయన నామస్మరణ చేసుకుంటూ ఉంటాము. నిజంగా ఆపదలన్నీ తీర్చి మనకి రక్షగా నిలబడి ప్రతి కష్టం వెనుక, నష్టం వెనుక ఆయన హస్తం, మంచి వెనుక ఆయన అభయ హస్తం ఉంచి మన పైన మనల్ని మంచి మార్గంలో నడిపించే ప్రత్యక్ష దైవం, కలియుగ ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వర స్వామికి శిరస నమామి. అలాగే మరి ప్రతి ఒక్క కుటుంబంలో కూడా చక్కగా మనకు తోచిన విధంగా మనకు ఉన్న దాంట్లోనే ఈ రకంగా మనం స్వామిని పూజించుకోవాలని, అలాగే చాలామందికి ఉంటుంది చేయాలని, కొంతమంది చేయగలుగుతాము, కొంతమంది చేయలేము. నాకేంటంటే ప్రొద్దుటే చేయాలనుకుంటాను, కానీ ప్రొద్దుట ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరట్లేదు. ఏదైనా సరే స్వామి మాత్రం నాతో ఈ విధంగా సేవ చేయించుకుంటున్నందుకు నేను చాలా ధన్యురాల్ని. ఈ జన్మ చాలు, మరు జన్మ నాకు వద్దు తండ్రి ఈశ్వర, అలాగే నారాయణ, అలాగే స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి, మీ అందరి కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలి, అలాగే నా మీద కూడా ఉండాలని మనస వాచ నమ్ముతూ ఒక్కసారి ఆలోచించండి. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా ఎక్కడైతే పెద్దలు చూడక పిల్లలు ఉన్నారో వారిని మన బీకేఆర్ సేవా సంఘంలో జాయిన్ చేయండి. మేము అలాగే ఫోన్ నెంబర్లు కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి మన ఛానల్ని చూడండి.